అందించబోతున్న వివిధ శాఖలకు సంబంధించిన ప్రభుత్వ ఉన్నతాధికారులను రాబోయే ముప్పై ఐదు సంవత్సరాలు తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు కాబోతున్న ఏడు వందల ఎనభై మూడు మంది అధికారులు కాబోతున్న మిమ్మల్ని మీ తల్లిదండ్రులను మీ కుటుంబ సభ్యులను ఈ దీపావళి పండుగ సందర్భంగా మీ అందరి కుటుంబాలలో మీ తల్లిదండ్రుల కళ్ళల్లో నలభై ఎనిమిది గంటల ముందే ఒక వెలుగులు వెలిగి మీ కుటుంబాలలో సంతోషాన్ని ఈరోజు శిల్పకళా వేదికగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది మనస్ఫూర్తిగా తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములై ఆనాడు ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలలోనే కాకుండా తెలంగాణ జిల్లాలలో ఉన్న కళాశాలలు యూనివర్సిటీలలో అలు పెరగని తెలంగాణ పోరాటం చేసి మీ తోటి విద్యార్థులైన శ్రీకాంతాచారి వేణుగోపాల్ రెడ్డి ఈశాన్ రెడ్డి యాదయ్య లాంటి తెలంగాణ యువ విద్యార్థులు తమ జీవితాలను దారబోసి ఆత్మ బలిదానాలు చేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది ఒక శ్రీకాంతచారి ఒక యాదయ్య ఒక కానిస్టేబుల్ కిస్కయ్య కన్న కళలు మా ప్రాణాలు పోయినా పర్వాలేదు మా కుటుంబాలు అనాథలైనా పర్వాలేదు ఈ తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మంది నిరుద్యోగుల యువకుల యొక్క కళలు పండాలి ఏ తెలంగాణ రాష్ట్రం సస్యశామలం కావాలి అని వాళ్ళు ఆత్మ బలిదానాలు చేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారు ఆనాటి రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీల నాయకులు నీళ్లు నిధులు నియామకాలు అనే నినాదంతో తెలంగాణ ప్రజల యొక్క బలమైన ఆకాంక్ష అరవై సంవత్సరాల సుదీర్ఘ పోరాటాన్ని రాజకీయ ఆయుధంగా మార్చుకొని వచ్చిన తెలంగాణలో పది సంవత్సరాలు అధికారంలో చ అధికారాన్ని చెలాయించి నిరుద్యోగ సమస్యను పరిష్కరించలేదు వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ బంధువర్గము ఆగర్భ శ్రీమంతులు ఎలా కావాలి నిజాం నవాబుతో పోటీ పడే ప్రపంచంలోనే ఈనాటి భాషలో పోల్చాలంటే అదానీ అంబానీలతో పోటీ పడి అల్లుడిని అంబానీ చేయాలి బిడ్డను బిర్లాని చేయాలి అనే కళలు కంటూ పది సంవత్సరాలు పరిపాలన కొనసాగించారు ఏ రోజు కూడా ఒక్క క్షణమైన నిద్రపోయే ముందు గుండెల మీద చేయి పెట్టుకొని ఏ శ్రీకాంతాచారి ఏ కానిస్టేబుల్ కిస్తయ్య ఏ యాదయ్య ఏ ఈశాన్ రెడ్డి ఏ వేణుగోపాల్ రెడ్డి ఆత్మ బలిదానాలు చేసుకొని తెలంగాణ సాధించినో వాళ్ళ లక్ష్యమేందో అని ఆలోచన చేసినంటే మీ ఉద్యోగ నియామకాలు ఏడెనిమిది సంవత్సరాల క్రితమే జరిగిపోయి ఉండేవి ఈనాడు తెలంగాణ పునర్నిర్మాణంలో మీరు సీనియర్ అధికారులుగా ఈ ప్రభుత్వంలో బాధ్యత వహించి ఉండేవాళ్ళు కానీ ఏ రోజు మీ గురించి కానీ వాళ్ళై వాళ్ళు నినదించిన నీళ్లు నిధులు నియామకాల విషయంలో చిత్తశుద్ధితో పనిచేసిన ఉంటే నీళ్లకు సంబంధించిన కాళేశ్వరం కూలేశ్వరం అయి ఉండేది కాదు ఈనాడు లక్ష కోట్లు గోదావరిలో పోసి నిర్మించిన కాళేశ్వరం కట్టడం కూలడం మూడు సంవత్సరాల్లోనే జరిగిపోయింది చరిత్రలో ఇట్లాంటి దుర్ఘటన ఇట్లాంటి దురదృష్టకమైన సందర్భం ఏ దేశంలో ఈ దేశంలో ఉన్న రాష్ట్రాలే కాదు ఏ దేశంలో కూడా ఇట్లాంటి పరిస్థితులు రాలేదు నిధులకు సంబంధించి మీకు తెలుసు ఫామ్ హౌజ్లో ఒక ఎకరానికి కోటి రూపాయలు పండించే విద్య ఆ నాయకులకు తెలిసినప్పుడు తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ఆ విద్య ఎందుకు నేర్పలేదు మీరే చూసిండ్రు మా ఫామ్ హౌజ్లో పంట పండిస్తే ఎకరాకు కోటి రూపాయలు వస్తుందని ఒక పెద్ద ఆయన చెప్పిండు సంతోషం అద్భుతమైన కళ మీకు ఉన్నందుకు అరవై నాలుగు కళలలో చోర కళ కూడా ఒకటంటే నేను అదేందో నాకు అర్థం కాలేదు కానీ ఈనాడు ఎకరాకి కోటి రూపాయలు వ్యవసాయంలో ఆదాయం వస్తుందంటే చోర కళలో పరోక్షంగా ఇదే కలనేమో అనిపించేటట్టుగా వచ్చింది తెలంగాణలో అన్నాడు ఊరేసుకుంటే ఊరేసుకున్నట్టే అని ప్రభుత్వాలు పలికినాయి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది పండించిన పంట కొనుగోలు చేయలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉంటే తెలంగాణ పరిపాలన చేసే నాయకులు ఉంటే ఇక తెలంగాణ రాష్ట్ర సాధన రైతులకు మనమందరం రైతాంగ కుటుంబాల నుంచి వచ్చిన మన తల్లిదండ్రుల యొక్క కష్టానికి ఈ తెలంగాణ రాష్ట్ర సాధన ఏమైనా సమాధానం చెప్పిందా ఒక్కసారి ఆలోచన చేయండి ఇక నియామకాలకు వస్తే నేను చెప్పాల్సిన అవసరం లేదు ఆనాడు ప్రభుత్వంలో ఎవరు మంత్రులు ఉన్నారు ముఖ్యమంత్రి కానీ ఐటీ అండ్ ఇండస్ట్రీస్ మినిస్టర్ కానీ ఫైనాన్స్ మినిస్టర్ కానీ పంచాయతీ శాఖ మినిస్టర్స్ ఎవరున్నారో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మరి ఈనాడు ఫైనాన్స్ అండ్ ఎనర్జీ మినిస్టర్ బట్టి విక్రమార్క గారు ఉన్నారు ఈనారు స్పీకర్ గా గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఉన్నారు ఈనారు కార్మిక శాఖ మైనింగ్ డిపార్ట్మెంట్లో వివేక్ వెంకటస్వామి గారు ఈరోజు మంత్రిగా ఉన్నారు మెడికల్ అండ్ హెల్త్ మినిస్టర్గా దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు ఆనాడు వాళ్ళుంటే ఈనాడు చదువుకున్న గ్రామీణ ప్రాంతాలలో దళిత వాడల్లో పెరిగిన బట్టి విక్రమార్క గారు దామోదర్ రాజ నరసింహ గారు అడ్లూరి లక్ష్మణ్ గారు వివేక్ వెంకటస్వామి గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఒక సీతక్క ఒక కొండా సురేఖ ఈనాడు ప్రభుత్వంలో భాగస్వాములై ఒక విద్యార్థి నాయకుడుగా రాణించిన పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు మంత్రిగా తెలంగాణ రాష్ట్ర సాధనలో పార్లమెంట్లో కొట్టిన కొట్లాడిన పొన్నం ప్రభాకర్ గారు ఈనాడు ఈ ప్రభుత్వంలో ఉన్నారు అందుకే ఆనాడు పార్లమెంట్లో ఓడిపోయిన కరీంనగర్ పార్లమెంట్లో ఓడిపోయిన ఒక పెద్ద ఆయనకు ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్గా వంద రోజులు తిరక్కముందే ముందే ఆనాడు ప్రభుత్వం ఇచ్చింది నిజామాదు పార్లమెంట్లో ఓడిపోయిన కుటుంబ సభ్యులకు తక్షణమే ఎమ్మెల్సీ పదవిచ్చి వాళ్ళ కుటుంబంలో ఉన్న అన్ని ఖాళీలను భర్తీ చేసుకున్నారు వయసున్న వాళ్లకు అనుభవం ఉన్న వాళ్ళకు అర్హత ఉన్నా అర్హత లేకపోయినా కుటుంబంలో ఏ ఒక్కరిని ఖాళీగా ఉంచకుండా ప్రభుత్వంలో ఉన్న అన్ని హోదాలలో వాళ్ళ వాళ్ళనే భర్తీ చేసుకున్నారు తప్ప రెండు వేల పదిహేనులో నోటిఫికేషన్ తర్వాత రెండు వేల ఇరవై ఐదు వరకు గ్రూప్ టూ నోటిఫికేషన్ల యొక్క భర్తీ జరగలేదు అని అంటే ఆనాటి ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత ఏంది ఈనాటి ఈ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత ఏంది చదువుకున్న యువకులుగా మీరు ఆలోచన చేయండి అని చెప్పి మీకు సూచన చేస్తున్నా ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో రెండు వేల పదకొండులో గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తే మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై రోజుల క్రితం ఐదు వందల అరవై రెండు మంది గ్రూప్ వన్ అధికారులను నేను మా మిత్రులు బట్టి విక్రమార్క గారు నియామక పత్రాలు ఇచ్చే వరకు పదిహేను సంవత్సరాలు గ్రూప్ వన్ ఉద్యోగ నియామకాలు జరగలేదు అనంటే ఇంతకంటే దుర్మార్గమైన పరిస్థితులు ఎక్కడైనా ఉంటాయా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల వయసులో తండాల నుంచి గూడాల నుంచి మారుమూల పల్లెల్లో నుంచి ఒక బలమైన ఆకాంక్షను తీసుకొని మీ తల్లిదండ్రులు ఉపాధి హామీ కూలీ చేసి రూపాయి రూపాయి కూడబెట్టి హైదరాబాద్కు పంపించి అశోక్ నగర్ చౌరస్తాల్లో దిల్చుఖ్ నగర్ చౌరస్తాలో అమీర్పేట్ చౌరస్తాల్లో కోచింగ్ సెంటర్లలో మిమ్మల్ని చేర్పించి గ్రూప్ వన్ అధికారులుగా గ్రూప్ టూ అధికారులుగా మీ ఉజ్వల భవిష్యత్తు ఉండాలి అని పంపిస్తే పది పదిహేను సంవత్సరాలు పరీక్షలు నిర్వహించకపోను నిర్వహించిన పరీక్షల యొక్క ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్లో పల్లి బఠానీలు అలా కమ్ముతుంటే గుండె పగిలి రోధించిన విద్యార్థుల గురించి ఎప్పుడైనా ఆనాటి పాలకులు ఆలోచన చేసిందా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులరా పదిహేను సంవత్సరాల సుదీర్ఘమైన గ్రూప్ వన్ అధికారుల నియామకాలను ఈ ప్రభుత్వం ఇరవై రోజుల క్రితం దసరా కంటే ముందు నియామక పత్రాలు ఇచ్చింది వాళ్ళ కుటుంబాలలో దసరా పండుగను ముందుగానే తెచ్చిపెట్టింది ఈనాడు ఐదు లక్షలకు పైగా గ్రూప్ టూ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకుంటే రెండు లక్షల పైబడి పోటీ పరీక్షలు రాస్తే అందులోకెళ్లి ఏడు వందల ఎనభై మూడు మంది ఈనాడు మీరు ఎంపికైన మట్టిలో మాణిక్యాలను వెలికి తీసి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈనాడు మిమ్మల్ని అందరినీ తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములను చేసే బాధ్యత తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తీసుకున్నది మిత్రులరా మీరు ఆలోచన చేయండి ఆనాడు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో వాళ్ళు నియమించిన సభ్యులెవరు ఈనాడు మేము నుంచి నియమించిన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మీ భవిష్యత్తును నిర్ణయించే సభ్యులకి ఎలాంటి క్వాలిఫికేషన్లు ఒక్కసారి పోల్చి చూడండి నిర్వహించిన పరీక్షలను చూడండి వెల్లడించిన ఫలితాలను చూడండి దీని వెనకాల ఉన్న చిత్తశుద్ధిని శ్రమని మీరు గుర్తించండి ఈరోజు మా కోసం కాదు మీకోసం మీరు మేము వేరు కాదు మీరే మేము మేమే మీరు నలమల అటవీ ప్రాంతంలో నుంచి ఒక మారుమూల గ్రామం నుంచి ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న నేను ఇక్కడికి వచ్చిన అంటే అందులో మీ శ్రమ ఉన్నది మీ మద్దతు ఉన్నది మీరందరూ అండగా నిలబడబట్టి ఒక జిల్లా పరిషత్ మెంబర్గా ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా ఎంపీగా పార్టీ ప్రెసిడెంట్గా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక పదిహేను పదహారు సంవత్సరాలలో ఇక్కడికి చేరి ఇవాళ ఈ శిల్పకళ వేదికలో వందలాది మంది అధికారులకు నియామక పత్రాలు ఇచ్చే హోదా వచ్చింది అని అంటే మీ తల్లిదండ్రుల ఆశీర్వాదము మీరు అండగా నిలబడబట్టి గ్రామాలలో మీరే కథానాయకులని నడిపించి మీరే ఒక రేవంత్గా మారి మన్నడ జరిగిన ఎన్నికల్లో మీరు అండగా నిలబడ్డారు కాబట్టే ఈనాడు ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలనని మేము ఏర్పాటు చేసి ఈ సమస్యల్ని పరిష్కరించిన ఈ సమస్యను మీ సమస్యగా చూడలే ఈ సమస్యను మా సమస్యగా మన సమస్యగా గ్రూప్ వన్ పరీక్షల ఫలితాల పట్ల ఎన్ని రకాల చిక్కుల్ని ఎదుర్కోవాల్సి వచ్చిందో ఎన్ని రకాల ఆరోపణల్ని చౌకబారు రాజకీయ విమర్శలను ఎదుర్కొన్నావో మీరు చూశారు గ్రూప్ వన్ ఉద్యోగాలకు రేవంత్ రెడ్డి రెండు కోట్లు మూడు కోట్ల రూపాయలు తీసుకున్న ర్యాంక్ వచ్చిన వాళ్ళు అని అంటే ఆ ర్యాంకర్స్ వాళ్ళ ఇంటి పరిస్థితులు చూపించారు తండ్రులను కోల్పోయి తల్లి లేకపోతే అమ్మమ్మ దగ్గర చదువుకున్న వాళ్ళు మాకు గుడిసేనే లేదు కోటి అంటే ఎట్లుంటే సార్ ఎన్న మేము చూసినావా మా మా చదువును మా జ్ఞానాన్ని మా శీలాన్ని శంకించే అధికారం మీకు ఎవరిచ్చిన వాళ్ళు కట్టతాడి పెట్టుకున్నప్పుడు నిజంగానే నాకు చాలా ఆవేదన కలిగింది ఇంత దుర్మార్గమైన పరిస్థితులు ఈ రోజు గత పాలకులు కల్పిస్తున్నారు ఏది ఏమైనా ఈ సమస్యలను పరిష్కరించాలి చిక్కుముళ్ళను విప్పాలి చీకటి రోజులు పోవాలి వాళ్ళ జీవితాలలో వెలుగు నింపాలి అని గ్రూప్ వన్ సమస్యను పరిష్కరించి ఇదే వేదికగా నియామక పత్రాలు ఇచ్చిన వాళ్ళకంటే ముందే మీకు ఇచ్చి ఉండొచ్చు కానీ గ్రూప్ టూలో ఈనాడు గ్రూప్ వన్లో సెలెక్ట్ అయిన వాళ్ళు చాలా మంది సెలెక్ట్ అయినారు ఒకసారి వాళ్ళ గ్రూప్ టూ ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత గ్రూప్ వన్ ఇస్తే ఈ ఖాళీలు మళ్ళీ నోటిఫికేషన్కి వెళ్ళాల్సి వస్తుంది ఎందుకు మొదట గ్రూప్ వన్ ఇచ్చినాం గ్రూప్ లో సెలెక్ట్ అయినాక మిగిలిన అన్ని ఖాళీలు అని గ్రూప్ గ్రూప్ గా మిమ్మల్ని భర్తీ చేస్తున్నాం అంటే మీకు ర్యాంక్ వచ్చి కూడా ఒకవేళ అందులో ఉన్న వాళ్ళు ఇందులోకి వస్తే మీకు అవకాశాలు కోల్పోతాయి కాబట్టి మీ అవకాశాలు పోకూడదు మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తే ఆలస్యం అవుతాయి అన్నారు మీరు ఎంపిక అవుతారో కారు అని మీ బాధ నా బాధగా ఆలోచన చేసి మొట్టమొదట గ్రూప్ వన్ నియామకాలు చేపట్టి ఇవాళ గ్రూప్ టూ నియామకాలు ఇస్తున్నా మీ తర్వాత గ్రూప్ త్రీ నియామకాలు ఇస్తా తర్వాత గ్రూప్ ఫోర్ నియామకాలు ఇస్తా ఇవన్నీ కలిపితే దాదాపుగా పదకొండు వేల నియామకాలు మొదటి సంవత్సరంలోనే అరవై వేల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు టీచర్ల నుంచి కానిస్టేబుల్ వరకు ఇంజనీర్ల నుంచి డాక్టర్ల వరకు అరవై వేల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే ఇచ్చిన ఇదే కాదు ఎస్సీ వర్గీకరణ ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటం దానికి ఒక శాశ్వత పరిష్కారాన్ని ఎస్సీ వర్గీకరణకు చూపించిన జనగణనలో కులగణన వంద సంవత్సరాల సమస్య ఆ సమస్యకు పదహారు నెలల్లోనే పరిష్కారం చూపించి ఫిబ్రవరి ఫోర్త్ను సోషల్ జస్టిస్ డేగా ఈనాడు జరుపుకుంటున్న దేశంలో ఎక్కడా లేని జనాభా లెక్కలు ఆ జనాభాలో కుల లెక్కలు ప్రతి కులానికి సంబంధించిన ప్రజలకు వివరాలను సేకరించిన రాష్ట్రం మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఇవాళ మేము ఆ కార్యక్రమాన్ని చేయడం ద్వారా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి రేపు జరగబోయే రెండు వేల ఇరవై ఆరు జనగణనలో కులగణన చేర్చాల్సిన పరిస్థితి ప్రధానమంత్రి గారికి కల్పించి దేశానికే తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలబడ్డదని ఈరోజు మీ అందరికీ నేను గర్వంగా చెప్పదలుచుకున్నా ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నాం ఎన్ని ఆరోపణలు చేసిన పది సంవత్సరాలు పరిపాలన చేసిన వాళ్ళు పది సంవత్సరాల అధికారాన్ని చలాయించినోళ్ళు అడ్డుపడుతూ అక్రమంగా సంపాదించిన సంపదతో ఎక్కడ పట్టి అక్కడ కేసులు వేస్తూ పిటిషన్లు పెడుతూ వీధులెక్కి రాద్ధాంతం చేస్తూ సోషల్ మీడియాలో పెట్టుబడులు పెట్టి బురద జల్లే కార్యక్రమాన్ని చేస్తున్నారు ఆనాడు ఎన్నికల కంటే ముందు మీరే బాధ్యత తీసుకొని ప్రచారం కల్పించి ప్రజలకు మేము చెప్పిన అంశాలను చేరవేసింది అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నకు అధికారం వచ్చింది ఇప్పుడు మా అవసరం లేదని మీరు అందరూ అనుకుంటున్నట్టు ఉన్నారు అది కాదు ఈరోజు మన సమస్యల్ని మనమే పరిష్కరించుకోవాలి మనం చేసిన మంచి పనుల్ని ప్రజలకు మనమే వివరించుకోవాలి నాకంటూ ప్రత్యేకమైన సైన్యం లేదు ప్రత్యేకమైన వ్యవస్థ లేదు నా వ్యవస్థనే మీరు ఆ వ్యవస్థలో మీరే సభ్యులు కుటుంబ సభ్యులు రేపటి నుంచి మీరు కూడా నిన్నటి వరకు మీరు సామాన్యమైన నిరుద్యోగ యువకులు మీ తల్లిదండ్రుల ముందు కానీ మీ గ్రామ ప్రజల ముందు కానీ మీ బంధువుల ముందు ఈ రోజు నుంచి మీరు ఆఫీసర్స్ మీరు ఈరోజు ఆఫీసర్గా డిజిగ్నేట్ కాబోతున్నారు మీ జీవితంలో మీ బర్త్డే మీకు ఎంత ఇంపార్టెంటో మీ జీవితంలో ఈ రోజు మీరు డిజిగ్నేట్ కాబోతున్నారు ఆఫీసర్గా ఈరోజు మీకు అందించబోయే నియామక పత్రం ప్రభుత్వ ఉద్యోగం కాదు ఇదొక భావోద్వేగం ఈ భావోద్వేగం తెలంగాణ పునర్నిర్మాణ భవిష్యత్తును తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ ను నడిపించడానికి ఈరోజు ఈ బాధ్యతను నియామక పత్రము ద్వారా మీ చేతుల్లో పెడుతున్న దీన్ని భద్రంగా కాపాడి ట్వంటీ ఫార్టీ సెవెన్కి కి దేశంలోనే త్రీ ట్రిలియన్స్ డాలర్స్ ఎకానమీగా ఈ తెలంగాణను తీర్చిదిద్దే బాధ్యత మీది ఆనాడు నేను అధికారంలో ఉంటనో ఉండనో నాకు తెలియదు కానీ మీరందరూ ఆనాడు అధికారంలో అధికారులుగా ఉంటారు మీదే బాధ్యత తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ని ఈరోజు నిలబెట్టి ఆనాటికి కాపాడి త్రీ ట్రిలియన్స్ డాలర్స్ ఎకానమీగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మీది ఈరోజు మీకిచ్చే బాధ్యత ఈరోజు మీకు ఇచ్చే నియామక పత్రము ఇది తెలంగాణ యొక్క బాధ్యతను మీకు అప్పజెప్తున్నాం ఇది గాజు అద్దం లాంటిది మీరు కింద పడేస్తే పగిలిపోతుంది ఈరోజు తెలంగాణ గుండెకాయ సచివాలయంలో పనిచేయడమే కాదు మారుమూల ప్రాంతాలలో మీరు పని చేయబోతున్నారు రేపటి నుంచి మా ఆడపిల్లలు అందరూ అత్తగారింటికి పోతారు ఉద్యోగం వచ్చిన కాబట్టి పెళ్లి చేసుకొని వాళ్ళ జీవితంలో అత్తమామలు వస్తారు మరి అత్తమామల్నే చూసుకోవాలి తల్లిదండ్రులను చూసుకునే బాధ్యత లేదా అని మీరు అనుకుంటే ఈనాడు తల్లిదండ్రులు కొడుకైనా బిడ్డైనా సమానంగా చూసుకుంటారు మా ఆడపిల్లలందరికీ నేను సూచన చేస్తున్నాను మీరు అత్తగారింటికి వెళ్ళిన అమ్మ నాయనను మంచిగా చూసుకోండి మీరు బాధ్యతగా తీసుకోండి ఇక మా సోదరులకు చెప్తున్న కట్నాలు వస్తాయి కారులు వస్తాయి అత్త మామ వస్తారు ఇప్పటి వరకు ఉన్న అమ్మ నాయననేమో చేదవుతారు కొత్తగా వచ్చిన మామనేమో తీపవుతారు నేను చాలామందిని చూస్తున్నా అత్తామామను మంచిగా చూసుకోవద్దని నేను అనను మీ కట్టుకున్న సతీమణితో మీరు బాగుండొద్దని నేను చెప్పను కానీ మీరు అధికారులైన మీ తల్లిదండ్రుల యొక్క కష్టము శ్రమ వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి మిమ్మల్ని భుజాల మీద మోసింది కాబట్టి ఇవాళ మీరు అధికారులు అయ్యింది మీ తల్లిదండ్రులను మరవకండి వచ్చిన ఊరును కన్న తల్లిదండ్రులను మరవకండి మన నేపథ్యాన్ని మరవకండి మీరు ఏ కుర్చీలో కూర్చున్న మీ ఎదురుకి వచ్చి నిలబడ్డ ఒక పేదవాడు మీ కళ్ళల్లో మీ తల్లిదండ్రులే ఒక అధికారి దగ్గర పోయి నిలబడితే ఏం పరిస్థితి ఉంటుందో మీరు అది ఒకసారి ఆలోచనలకు తెచ్చుకోండి సహాయం నిస్సహాయంగా మన దగ్గరకు వచ్చేవాడికి సహాయం చేయడమే మన బాధ్యత ఈరోజు మీకు ఇస్తున్న అధికారం నిస్సహాయాలకు సహాయంగా అండగా నిలబడే అధికారం ఈరోజు ఈ ప్రభుత్వం ఇస్తుంది నేనైనా మీరైనా మనమైనా నిస్సహాయాలకు సహాయం అందించడమే మన బాధ్యత కన్న తల్లిదండ్రులను పుట్టి పెరిగిన సొంత ఊరిని అభివృద్ధి చేసుకోవడం మన బాధ్యత మీరందరూ మీరు అంకితమవుతారని నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది మీ అందరి పట్ల నాకు నమ్మకం ఉన్నది మీరందరూ పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టి నాకు మాట ఇవ్వాల్సిందిగా చప్పట్లే కదా కొట్టేసినాం రేపటి నుండి సార్ చూడబోతారా అని మీరు అనుకుంటురేము తప్పకుండా చూస్తా ఎవరన్నా తల్లిదండ్రులను చూసుకోకపోతే మీ జీతంలో పది పదిహేను శాతం కోత చేసి మీ తల్లిదండ్రుల ఖాతాలు వేస్తా చట్టం మీద వేస్తున్నా ఆ చట్టాన్ని మీతోనే రాపిస్తా తల్లిదండ్రులను చూసుకోని వాళ్ళ జీతాల నుంచి పది నుంచి పదిహేను శాతం జీతం జీతంలో కోత మొదటి మొదటినాడు మీ అకౌంట్లో ఎట్లయితే జీతం పడుతుందో మీ జీతంలో నుంచి ఆడబిడ్డైనా మగబిడ్డ అయినా ఆ జీతం తల్లిదండ్రుల ఖాతాలకు పోయేటట్టు ఖాతా తెరిచి మీ జీతాలు మాత్రం అక్కడికి బదిలీ చేస్తాం అది చట్టం చేస్తే ఆ చట్టం మీతోనే రాపిస్తా సెక్రటేరియట్లకు ఎవరు వస్తున్నారు రామకృష్ణారావు గారు మనం ఒక కమిటీ వేయండి కొత్త ఆఫీసర్లతోనే ఆ చట్టం రాపించే దాంట్లో మళ్ళీ వాళ్ళు మాకేం తెలియదు అందులో ఏముందో అంటారు కాబట్టి ఈ ఇందులో నుంచి సెక్రటేరియట్కి వచ్చి ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనే ఒక గ్రూప్ ఆఫ్ ఆఫీసర్స్తో ఒక కమిటీ వేసి బేసిక్ డాక్యుమెంట్ వాళ్ళతోనే తయారు చేయించండి అప్పుడు మేము చేసిన చట్టం ఖచ్చితంగా అమలు జరుగుతుందని వాళ్ళకి నమ్మకం వస్తుంది అదేవిధంగా గతంలో ఉన్న పరిస్థితిని ఒక చిన్న ఉదాహరణ ద్వారా నీకు చెప్పదలుచుకుని ఎందుకంటే రేపటి నుంచి మీరు చూడబోతున్నారు కాబట్టి త్రిలింగ దేశం అనే ఒక దేశం ఉండేది ఆ దేశానికి రాజు చంద్రసేనుడు ఆ చంద్రసేనుడికి ఓ కొడుకు ఓ అల్లుడు ఉన్నాడు రామసేనుడు హరిసేనుడు రామసేనుడికి ఒకటే కోరిక ఎట్లన్నా చేసి చంద్రసేను నా కృషి నుంచి దొబ్బి కింద పడేసి అందులో కూర్చోవాలని దానికోసం అన్ని రకాల ప్రయత్నాలు చేసిండు ఇంట్లో అమ్మతో చెప్పించండు భార్యతో చెప్పించండు చుట్టాలతో చెప్పించండు తండ్రికి ఎన్ని చేపించినా ఇంక ఇది జరుగుతలేదు చూసి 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 ఇక ఎక్కడ జరుగుతలేదని చెప్పి ఏం చేయాలని ఆలోచన చేస్తుంటే ఆయన హరికర వేణుగోపాలరావు గారు పెద్ద మనిషి అయ్యగారు ఎట్లా మరి నా కోరిక నెరవేరతలేదు ఏం చేయాలంటే ఇట్లయితే కుదరదాయా నువ్వు జర గట్టిగా తపస్సు చేయి తపస్సు చేస్తే దేవుడు ప్రత్యక్షమవుతాడు ఇక నువ్వు దేవుని కోరుకుంటే మాత్రం నీ కోరిక నెరవేరేటట్టు ఉంది అని సూచన చేసి సరే మంచిదని ఎత్తుకుతే ఆదిలాబాదులో వెయ్యి ఊడల మర్రి కనిపించింది ఇది అయితే బాగుంటుంది తపస్సు అని రామసేనుడు పోయి వెయ్యి ఊడల మర్రి కింద కూర్చొని ఇక కఠోరమైన తపస్సు తంత్రాలన్నీ చదువుతుంటే ఇక మొత్తం త్రిలింగ దేశంలో ఉన్న అందరికీ నిద్రలేని పరిస్థితులు వచ్చినాయి ఈ లోపల హరిసేనుడుకు పొన్నం ప్రభాకర్ లాంటి మిత్రులు చెప్పినాయా మీ బామ్మ దాడ తపస్సు చేస్తున్నాడు కురిసి పోయేటట్టే ఉంది మరి నువ్వే నీ సంగతి ఏంది అని ఏ అమ్మా ఇదేదో ప్రమాదానికి వచ్చేటట్టు ఆయన కూడా ఆడికి ఏం చేస్తుండే బామారిది చూద్దామని చెట్టు కింద మరి చెట్టు కింద కూర్చొని కఠోరమైన తపస్సు చేస్తున్నాడు బావదే తెలియకల్లోడు దేవుడు అనేటోడు పైనుంచే కిందికి వస్తాడు కదా ప్రత్యక్షమైతే అని మరి మరిసెట్టు మీద కూర్చొని ఆయన కూడా తపస్సు కూర్చున్నాడు వస్తా వస్తా ఫస్ట్ నా దగ్గరికి వస్తాడు కదా మనమే ముందుగాల దేవునితోని మాట్లాడదామని నిజంగానే ఎక్కి కూర్చొని ఆయన కూడా ఇక కఠోరమైన తపస్సు ఆయన భాగస్వామి ఆయన ఇక దేవుడికి కూడా నిద్ర భంగం కలిగి ఇలా సంగతి ఏందో చూద్దామని రానే వచ్చాడు వస్తా వచ్చేటప్పుడే మధ్యలో హరిసేనుడు కల్పించు కంచి కల్పించడు ఏం భక్త చాలా తపస్సు చేస్తున్నావు ఏంది నీ కోరికా హరిసేనుడికి అనుమానం వచ్చింది నేను ఏం కోరిన కింద వాడు బామర్ది ఇంకేం కోరుకుంటాడో తెలియదు నేను సంగతి చెప్తుండని ఏం లేదు దేవుడా నాకు కన్ను ఓడు అని అడిగాడు నేను అడిగిన నువ్వు ఇంత తపస్సు చేసింది నీ కన్ను పొడిపించుకోవడానికి కానీ నేను చెప్తా కదా దాని వెనకాల ఉన్న మతలం నువ్వైతే పోడు అన్నాడు ఓకే నీ కోరిక నేను రోజు అని ఒక కన్ను ఒడిశాడు ఓడిసిగా కిందికి వచ్చాడు రామసేనుడి దగ్గరికి బావమారి దగ్గరికి బావమారికి బావ మీద అనుమానం మీరు తెలివి కళ్ళు తెలుగు ఆలోచన చేస్తాడని సరే మంచిదని ఆలోచన చేసి రామసేనుని కూడా అడిగిన దేవుడు ఏంది నీ కోరిక అని ఇక ఎక్కువ ఆలోచన చేస్తే మనకు అసలే తెలియ తక్కువ ఎక్కువ ఆలోచన చేస్తే అనవసరమే నష్టం మా బావ ఏం అడిగిందో దానికి నాకు రెండింతలు అని అడిగాడు ఇక దేవుడు కూడా అలక ఉన్నది కదా ఇదాన్ని ఈ రెండు కళ్ళు ఓడిచేసి వానికి ఒక్క కన్ను లేదు ఇంటికి రెండు కన్నులు లేవు ఇక దేవుడు పోయినాక మళ్ళీ ఇద్దరు కలుసుకోరు అరే పరిస్థితి ఏంది ఇట్లయిపోయాయి ఇట్లయితే ఎట్లయితుంది మరి ఎట్లా బతుకుదాం మరి ఇట్లా కుదిరేటట్లేదు ఇట్లా మనం పని చేసుకునే పరిస్థితి చేయి దాటిపోయిందండి అప్పుడు ఇద్దరు కలిసి ఒక ఆలోచనకు మాలో పెద్ద మనిషిని కలిసిరా మా పరిస్థితి వానికి ఒకటి లేదు నాకు రెండు లేవు మా ఇద్దరు పరిస్థితి ఏంది ఓ పని చేయండి శుక్రవారం నాడు మక్కా మస్జిద్కోండి శనివారం అన్నాడు బిర్లా టెంపుల్ కోండి ఆదివారం నాడు మెదక్ చర్చ్ దగ్గర కొండి ఆడ మెట్ల మీద కూర్చుంటే వచ్చేటోడు పోయేటోడు ఏదో ఒకటి ఇస్తాడు ఇది బాగానే ఉంది మరి ఎవరి నడవాలి బాగా తెలికల్లోడు కదా అరే నీకు రెండు లేవు నువ్వు నడవలేవు నువ్వు నన్ను నీ భుజాల మీద ఎత్తుకో నేను దారి చూపిస్తుంటా ఇక నువ్వు నడుచుకుంటావా అని చెప్పి బావ బామీ భుజాల మీద ఎక్కి ఇప్పుడు మక్కా మజీద్ శుక్రవారం శనివారం బిర్లా టెంపుల్ ఆదివారం మెదక్ చర్చ్ దగ్గర రేపో మాపో పొన్నం గారు జూబ్లీ హిల్స్కి కూడా వస్తారు ఎందుకంటే ఆడ ఎన్నికలు ఉన్నాయి నువ్వు జర జాగ్రత్తగా ఉండాలి వీళ్ళ వీళ్ళ పట్ల సో ఇది గతంలో వాళ్లకు వాళ్ళే ఇయాల పేపర్లల టీవీలలా మేము చెప్పు ఇచ్చిపెట్టండి కుటుంబ సభ్యులే చెప్తున్నారు ఏం జరిగిందో ఏ రకంగా దోపిడీ జరిగిందో ఏ రకంగా అవినీతికి పాల్పడ్డరో ఏ రకంగా కుటుంబ పంచాయతీలు ఈరోజు పక్కున పగులుతున్నాయో పాపాల పుట్ట పగులుతుందో మీరు అందరూ కళ్ళతో చూస్తారు రేపు క్షేత్ర స్థాయిలో మీరు వెళ్ళేటప్పటికి వాళ్ళందరూ మీకు ఎదురు వాడతారు మళ్ళీ సెంటిమెంట్ రగల్చాలని చూస్తారు ఈ సెంటిమెంట్తో మళ్ళీ బతకాలనుకుంటారు వాళ్ళని ఎక్కడైనా పేపర్లు చూడండి రెసిడెన్షియల్ స్కూల్స్లలో ఎక్కడైనా పిల్లలు కలుషిత ఆహారం తిన్నరు అని అంటే పైశాచిక ఆనందంతో డాన్సులు చేస్తుంటారు అబ్బా పది మంది పిల్లలు చచ్చిపోతే మేము ప్రభుత్వం మీద బురద చల్లొచ్చు ఈ పిల్లలు చచ్చిపోతే బాగున్నాయి ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగేవారని చచ్చిపోతే ఆ శ్రీశైలం టన్నెల్ కావచ్చు ఇంకేదన్నా కావచ్చు ప్రమాద వశాత్ ఏదన్నా జరిగిపోతే ఎంబడే ఈ ప్రభుత్వం మీద బురద చల్లాలి తద్వారా మళ్ళీ అధికారంలోకి రావాలని ఒక రకమైన పైశాచిక ఆనందం వాళ్ళ కళ్ళలో కనిపిస్తుంది మాసాయిపల్లిలో పిల్లలు చచ్చిపోతే చూడడానికి బస్సు యాక్సిడెంట్ ట్రైన్కు గుద్దుకొని పిల్లలు చచ్చిపోతే చూడడానికి పోని కనికరం లేని ఈ మనుషులు పాఠశాలల్లో కలుషిత ఆహారంతో పేదోళ్ళ పిల్లలకు ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళ పైశాచిక ఆనందాన్ని ఒకసారి చూడండి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలలో ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగేవారన్న కార్మికుల ప్రాణాలు పోతే వాళ్ళ పైశాచిక ఆనందాన్ని చూడండి అందుకే ఈనాడు అధికారులకు మీకు సూచన చేస్తున్నా ఇట్లాంటి ప్రభుత్వ పాఠశాలల్లో కలుషిత ఆహారం అందకుండా చూడాలంటే అది మీ చేతుల్లోనే ఉంది ప్రభుత్వం చేస్తున్న నిర్మాణాలలో ప్రమాదాలు జరగకుండా చూడాలంటే అది మీ చేతుల్లోనే ఉంది తెలంగాణను అప్రమత్తంగా ఉంచండి కాపాడండి తెలంగాణను తెలంగాణలో ప్రమాదాలు జరగొద్దు ఏ కుటుంబంలో విషాదం ఉండొద్దు ఈ పైశాచిక ఆనందం అధికారం కోసం తాపత్రయపడుతున్న వాళ్లకు మీరు గుణపాఠం చెప్పాలి భవిష్యత్తుకి ఇది ఒక పాఠం కావాలి ఈనాడు మీకు అందించబోయే నియామక పత్రం తెలంగాణ ప్రజల యొక్క బాధ్యత నాలుగు కోట్ల ప్రజల యొక్క భవిష్యత్తు మీ చేతికి మేము అందిస్తున్నాం దాన్ని భద్రంగా కాపాడి ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా ధన్యవాదాలు